హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి క్యాబేజీ పచ్చిశనగపప్పు కర్రీ అండి. క్యాబేజ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అసలు ఆ క్యాబేజీ ఫ్లేవర్ వాసన అయితే ఏమీ తెలియదు కర్రీలో నేను చూపించినట్టు చేస్తే. ఇప్పుడు ఏమేమి పదార్థాలు కావాలో ఎలా చేశానో కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది వచ్చేసి క్యాబేజ్ అండి. ఆ పైన బాగాలేదంతా తీసేసి నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసి శుభ్రంగా కడిగి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు మసాలా పేస్ట్ అయితే పట్టుకుందాము. మిక్సింగ్ జార్ తీసుకుని అల్లం అయితే వేసుకుంటున్నాను. పొట్టు తీయని వెల్లుల్లి అండి, ఇవి కూడా కడగాలి. అలాగే చెక్క, ఇవి వచ్చేసి లవంగాలండి, ఇలాచి, అలాగే ఒక 2 స్పూన్స్ ధనియాలు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. మెత్తని పేస్ట్ అయితే రావాలండి. వామ్మో ఇన్ని మసాలాలా అని అయితే అనుకోకండి, నేను కర్రీలో ఒక 2 స్పూన్స్ మాత్రమే వాడుతున్నానండి. ఇంత మసాలా అయితే వేయడం లేదు, ఇంత మసాలా అయితే వేయడం లేదండి. ఒక 2 స్పూన్స్ మాత్రమే వేస్తాను. మెత్తగా అయితే అయిపోయిందండి. ఇప్పుడు కర్రీకి ఇంకా ఏమేం కావాలో కూడా చూపిస్తాను, వచ్చేయండి. కట్ చేసి కడిగేసుకున్న క్యాబేజ్ అండి. మీ ఇష్టం అండి, మీరు ఒకవేళ తురుముకోవాలంటే కూడా తురుముకోవచ్చు. పచ్చిశనగపప్పు అయితే నానబెట్టుకోవాలి. కట్ చేసిన ఆనియన్, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా అండి, కొంచెం కరివేపాకు. చూసారు కదా, నేను వేసేది కొంచెం మసాలా మాత్రమేనండి. అలాగే జీలకర్ర, ఆవాలు కూడా కావాలి. పసుపు, కారం, సాల్టు కర్రీకి ఇవన్నీ ఉంటే సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి అయితే పెట్టుకుందాము. పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే ఆవాలు అయితే వేసుకుంటున్నాను. ఆవాలు చిటపట అన్న తర్వాత మాత్రమే జీలకర్ర వేయాలండి. జీలకర్ర కూడా వేగిన తర్వాత ఆనియన్ను, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. అవి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి అయితే వేయించుకోవాలండి. మధ్య మధ్యలో వేయించుకుంటూ ఉండండి, సిమ్లో పెట్టి వేయించండి, కర్రీ బాగుంటుంది. చూసారు కదా, ఈ లైట్గా కలర్ మారిన తర్వాత కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు వేయడం వల్ల మాత్రమే మనకి క్యాబేజీ ఫ్లేవర్ అసలు తెలియదండి. అది కూడా వేగిన తర్వాత క్యాబేజీ వేసేసుకుంటున్నాను. క్యాబేజీ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ వరకు మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలండి. అలా మగ్గించడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది కర్రీకి. ఇదైతే వేగిపోయినాయి. ఇప్పుడు కట్ చేసిన టమాటా ఉంది కదా, అది కూడా వేసేసి ఒక 2 మినిట్స్ వేయించుకుంటే మెత్తగా అయిపోతుందండి టమాటా. ఇవన్నీ వేగిపోయిన తర్వాత పచ్చిశనగపప్పు అయితే వేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు కూడా ఒక 5-10 నిమిషాల వరకు అయితే బాగా మగ్గించండి.
చూసారు కదా, బాగా కలిపి మూత పెట్టుకున్నాను. అవి కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మసాలా పేస్ట్ ఉంది కదండి, 2 స్పూన్స్, అది కూడా వేసేసి బాగా వేయించుకుని పసుపు, కారం, సాల్ట్ కూడా వేసేసి బాగా వేయించుకుంటున్నాను. శనగపప్పు మీ ఇష్టం అండి, ఒకవేళ మీకు అంత ఇష్టం లేదు తక్కువైనా వేసుకోవచ్చు. ఇంకా ఇష్టంగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ శనగపప్పు అయినా కూడా వేసుకోవచ్చు. బాగా కలిపి మూత పెట్టి అయితే కొంతసేపు మగ్గిస్తానండి. మళ్ళీ పసుపు, కారం, సాల్ట్ వేసిన తర్వాత అలా మగ్గిన తర్వాత ఇప్పుడు వాటర్ అయితే పోసుకుంటున్నాను. వాటర్ పోసిన తర్వాత బాగా అయితే కలపాలి. బాగా కలిపి మూత పెట్టి అయితే కర్రీ అయితే ఉడికించుకుందామండి. వాటర్ సరిపోయినట్టు అనిపించి మళ్ళీ వాటర్ అయితే పోసాను. బాగా ములిగే వరకు అయితే వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి అయితే మగ్గించుకుందామండి. కర్రీ ఉడకడం అయితే స్టార్ట్ అయ్యింది. చూసారు కదా, కర్రీ అయితే ఇంతేనండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసారు కదండి కర్రీ ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా టేస్టీగా అయితే ఉందండి. ఒకసారి మీరు కూడా ఎప్పుడు ఇలా చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంతవరకు నా వీడియో ఓపికగా విన్నందుకు చాలా చాలా thank you అండి.